సంగమేశ్వర స్వామి పాదాలకు తాకిన గంగమ్మ. నెల్లూరు జిల్లా మనుబోలు బద్వేల్ క్రాస్ రోడ్లోని శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ సంగమేశ్వర స్వామి దేవస్థానంలో బుధవారం కోటి సోమవారం విశేష పూజలు జరిగాయి. ఆలయ అర్చకులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో విశేష పూజలు నిర్వహిస్తామని, ఇందులో భాగంగా ప్రతి సంవత్సరం కూడా మూడు నదులు కలిసి పారేటటువంటి ఏరు ఆలయం పక్కన ఉన్నదని, ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో గంగమ్మ తల్లి స్వామివారి పాదాలు తాకడం జరుగుతుందని తెలిపారు. ఈ ఆలయం పరశురాముడిచే నిర్మించబడినదని, ప్రాచీన దేవాలయమని తెలియజేశారు.
స్వామి ఎట్లా నీళ్ళు కొడతారు మీరు? మోటార్ పెట్టింది ఎక్కడి నుంచి ఎక్కడ సార్?
ఆపమంటారేమో చూడు.
అవును, నీళ్ళు ఓడుకుంటాయి కదా, నీళ్ళు ఓడుకుంటుంది మళ్ళీ వచ్చేస్తాయి నీళ్ళు కదా. తప్పదు అది. కొంచెం కొంచెం అలా జరుగుతాయి. ఇప్పుడు మన ఏట్ లెవెల్స్కి ఈ లెవెల్స్కి బేస్ ఒకటే ఉంటుంది. ఆ దానికి దానికి అది తగ్గుతాయి. ఆ దాన్ని
అది మాత్రం వాస్తవం.
అదే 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 భూమిలో నీళ్ళు వస్తూ ఉంటాయి. పైన కాదు.
ఓం మహ ఓం జనః ఓం తప తత్సవితుర్వరేణ్యం భర్గో ధియో యో నః ప్రచోదయాత్. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవస్సుమాన్ భవోద్భవాయ నమః. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం. రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే హిరణ్యరూపస్య రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ.
శివాయ నమః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ప్రథమో దైవ్యోభిషగో అహీగుస్య సర్వాం జంబయన్ సర్వాస్య యాతు ధాన్యః అసవ్యస్తామ్రో అరుణబుధబభ్రుసుమంగళः ఏషే మాకం రుద్రవిదో దిక్షోహితా సహస్ర శోవైశాఖం హిరయీమహి అసవ్యో సర్పతిః నీలగ్రీవో విలోహితः ఉదయనం గోపాదుర్జన్మదుర్జన్మదార్యः ఉదయనం విశ్వాభూతాని సదృశ్వముడయాదినः స్వపయోరాగ్నియోర్జాం యాస్య దేహస్తైషపరాధాపగోప అవదగ్నే దుష్టమహస్తే బభూవ దేధనుః తయాస్మాన్ వితస్మయా పరిభుజ. నమస్తే అస్వాయుధాయ నాతతాయ విష్ణవే. విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. మహారాజున అక్కడ విభూతి
బయట
ఇవన్నీ కింద పడినారు,
ఇలా పూలమాల ఒకటే వేసి.
పూలు తెచ్చున్నాను మా ఆయన ములుగు పూల. భేషజం భవరోగిణామఖిలాపదమపహారిణం దక్షయజ్ఞ వినాశనం త్రిగుణాత్మకం త్రివిలోచనం భక్తిముక్తిఫలప్రదం సకలాగసంగ నిబర్హణం చంద్రశేఖర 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 రక్ష్య మాం. లలల కఠరావణ విహర విహర భస్మాశరీరాయ వ్యాఘ్రచర్మ పరిధానాయ శశాంకృతశేఖరాయ కృష్ణదంభయజ్ఞోపవీతినే జిల జిల బలబల అనివర్తక పాలనే అస్తు రుద్ర రూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.
హర హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవస్సుమాన్ భవోద్భవాయ నమః. తీసుకో కొంచెం పట్టుకో. పాపం ధూర్వా దుస్వప్ననాశిని తాండాత్ తాండవరోహంతి పరుష పరుష పరి దేవానో దూర్వేణ సతేన సహస్రేణ సతేన చ. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. శిలాని శిలావారి పాపహారి శ్రీ సంగమేశ్వర స్వామి ఆరాధన.
ప్రస్తుతానికేం పోయింది. మళ్ళా కొత్త ఏదైనా వస్తే మనం చెప్పలేము.
రెండు గింజలు కానీ పోసినట్టే స్వామి నీళ్ళలో వచ్చేస్తాడు.
కానీ పని కానీ
ఏంటేనా?
స్వామి లోపలికి వెళ్ళొచ్చా?
ఒక్క నిమిషం.
నేను ఉదయం నుంచి వెయిటింగ్ ఫోన్, మీరు ఫోన్ చేయలేదు. సరే మీరు పోతే ఫోన్ చేస్తాను, నేను గమ్ముగా ఉన్నాను. సరే ఇంకెందుకని చెప్పి శివ
వాగర్ధాదివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగదః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనుబోలు గ్రామం బద్వేలు రోడ్లో వెలిసినటువంటి శ్రీ కామాక్షి దేవి సమేత సంగమేశ్వర స్వామివారి దేవస్థానం, పరశురాముల వారి చేత ప్రతిష్ఠించబడినటువంటి శ్రీ సంగమేశ్వర స్వామివారి దేవస్థానం అత్యంత పవిత్రమైనటువంటి స్థలం. అత్యంత పవిత్రమైనటువంటి దేవాలయాల్లో ఈ సంగమేశ్వర స్వామి దేవాలయము ఒకటి. పరశురాముల వారు ఏడు దేవాలయాల్లో ఒకటైనటువంటి ఈ సంగమేశ్వర స్వామి దేవాలయం ఒకటి. ప్రతి సంవత్సరము కార్తీక మాసం యందు ఈ యొక్క సంగమేశ్వర స్వామి వారికి పక్కనే ఉన్నటువంటి మూడు నదులు కలిసి పారేటువంటి ఏరు, ఆ ఏట్లో నీళ్లు వచ్చి ఆ సంగమేశ్వర స్వామివారి పాదాల చెంతకు చేరడము, ఆ గంగమ్మ తల్లి ఆ స్వామివారి తాకి వెళ్ళడము, ఇది తరతరాల నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీ. అత్యంత పవిత్రమైనటువంటి స్థలము. ఈ సంవత్సరం కూడా ఈ కార్తీక మాసంలో ఆ స్వామివారి వద్దకు ఈ గంగమ్మ చేరడము గొప్ప విషయం. అలాగే ఈ స్వామివారిని ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుగుతూ ఉంటుంది. ఈ ఈ పవిత్రమైనటువంటి స్థలము పరశురాముల వారి చేత ప్రతిష్ఠించబడినటువంటి దేవాలయము స్థలము. అట్లా ఈ గంగమ్మ ఈ స్వామివారిని చేరడం గొప్ప విషయం, చాలా పవిత్రమైనటువంటి స్థలం. యాభై మంది భక్తులు విచ్చేసి ఆ స్వామివారిని దర్శించవలసిందిగా కోరుతూ ఉన్నాం. పరశురాముల వారు ఆరు దేవాలయాల తర్వాత ఏడో దేవాలయం ఈ దేవాలయం. ఈ దేవాలయం గొప్ప విశిష్టత ఏంటంటే తూర్పు ద్వారం గుండా వచ్చి ముందు అమ్మవారి దర్శనము, తర్వాత స్వామివారి దర్శనము, చిట్ట చివరన గణపతి దర్శనం చేసి ఈ దక్షిణ ద్వారం గుండా బయటికి వెళ్ళడము ఆనవాయితీ. ఈ దేవాలయం ఎందువల్ల ఇంత గొప్పది అంటే శనేశ్వరుడు పాప విమోచనార్థము ఈ యొక్క పరశురాముల వారు ఈ దేవాలయం నిర్మించారు. ఈ యొక్క తూర్పు ద్వారం గుండా వచ్చి అదే ద్వారం గుండా వెళ్ళేసరికి ఆ శనేశ్వర వారు మళ్ళీ పట్టుకునేవారు. ఆయనకు ఇట్లా ఉండేసరికి ఏడో దేవాలయం అటువంటి ఈ దేవాలయము తూర్పు ద్వారం ఒకటి, అమ్మవారికి ఎదురుగా దక్షిణ ద్వారం ఒకటి, రెండు ద్వారాలుగా నిర్మించి ఈ దేవాలయం గుండా బయటికి వెళ్ళడము, ఈ దేవాలయం ఈ ద్వారం గుండా బయటికి వెళ్ళిన తర్వాత పాప విమోచనం అవ్వడము జరిగింది. అందువల్ల దేవాలయము విశిష్టత.
సకల.
అట్లా ఈ గంగమ్మ ఈ స్వామి చెంతకు చేరడము, సకల పాపహరణం, శ్రీ సంగమేశ్వర స్వామి వారి దర్శనం. శ్రీ సంగమేశ్వర స్వామి వారి దర్శనం అత్యంత పవిత్రమైనటువంటి ఈ సంగమేశ్వర స్వామి వారికి ఈ గంగమ్మ ఇక్కడికి పాదాల చెంతకు చేరడము చాలా గొప్ప విషయము, చాలా అదృష్టము. ఇట్లాంటి దర్శనము మళ్ళీ మనకు దొరకాలి అన్న సంవత్సరం రోజులు వేచి ఉండవలసిందే. కాబట్టి వీలైనంత వరకు భక్తులు వచ్చి స్వామివారి దర్శనం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. శుభం.